Hi friends, welcome to Raitu Natural. మొదటిసారి మన channel చూస్తున్నట్టయితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేసుకోవడం అయితే మర్చిపోకండి. మనం మేకల మార్కెట్ నుంచి వెళ్ళి షేర్ మార్కెట్కు షిఫ్ట్ అయినా అని చెప్పేసి మొన్న ఒక వీడియో తీశాను కదండి. ఆ రోజు ప్రాఫిట్ వచ్చేసి మంచిగానే ఉంది. ఈరోజు మనకు ప్రాఫిట్ వచ్చేసి పదహారు వందల ప్రాఫిట్ వచ్చిందండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. అంటే దీంట్లో కొంచెం అప్ డౌన్స్ అయితేనే ఉంటా ఉంటాయి కాబట్టి దాన్ని ఏం చేయలేం. ఈ రోజు అంటే నిన్న మార్కెటింగ్ జరిగితే ఈరోజు ప్రాఫిట్ వచ్చేసి మనకు పదహారు పదహారు వందలు ఏమో ప్రాఫిట్ వచ్చింది. పదహారు వందలు ఫోర్టీన్ హండ్రెడ్ ప్రాఫిట్ అయితే వచ్చింది. చిన్న చిన్న అయితే స్టార్ట్ చేశాను. అంటే నేను స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుంది కాబట్టి అట్లనే అంటే నేను చేసేది ఎస్ఐపి సిస్టమేటిక్ ప్లాను. మొన్ననే రీసెంట్గానే స్టెప్ అప్ కూడా స్టార్ట్ చేశాను. Step up ten percent start చేశాను కాబట్టి బాగుంది. ఎవరికన్నా చేసేవారు ఉండేది ఉంటే, లాంగ్ టర్మ్ చేసేవాళ్ళు ఏదంటే కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్, బాగుంది. కానీ కొత్తగా అంటే ఎక్సైటెడ్గా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను.